Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ఉదయకాల సమయంలో ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాను. అటు రీతిగా క్రైస్ట్ ఇవాంజలికల్ మినిస్ట్రీస్ ద్వారా మీ అందరికీ కూడా నిండు వందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని విందాం. అందరూ బైబిల్ గ్రంథాలు తెరిచి ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయము ఎనిమిదవ మాటను చదువుకుందాం. ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయము ఎనిమిదవ మాట ఈ విధంగా రాయబడి ఉన్నది. అబ్రహాము, నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రె పిల్లను చూచుకొనునని చెప్పెను. దేవుడే దహన బలికి గొర్రె పిల్లను చూచుకొను, దేవుడే చూచుకొను అనేటువంటి మాట ఆ యొక్క అబ్రా ఆ యొక్క ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయంలో పద్నాలుగవ మాటలో కూడా ఇదే మాటలు రాయబడ్డాయి. అబ్రహాం ఆ చోటుకు యెహోవా ఈరే అని పేరు పెడతాడు. అంటే దేవుడే చూసుకుంటాడు. మన జీవితాల్లో ఆ క్లిష్టమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు మనం ఫెయిల్ అయిపోతాం ఖచ్చితంగా. నేను చెప్తున్నాను, భయంకరమైన పరిస్థితులు, మన జ్ఞానం అంతా కూడా వేస్ట్ అయిపోద్ది, మన ధనము జనము బలం అంతా కూడా వేస్ట్ అయిపోద్ది. ఆ సమయంలో మనము దేవుని అందరి ఫెయిత్ కలిగి ఉంటే, దేవుడు కార్యాలు చేస్తాడు అనేటువంటి విశ్వాసాన్ని మనం కలిగి ఉంటే ఖచ్చితంగా మన జీవితాల్లో యెహోవా ఈరేగా దేవుడు మన మధ్య ఉండి గొప్ప కార్యాలు చేస్తాడనేటువంటి విషయాన్ని వాక్య భాగము తెలియజేస్తుంది. మరి ఒకగానొక కుమారుడైనటువంటి ఇస్సాకు సుమారు పన్నెండు సంవత్సరాల ప్రాయము కలిగినప్పుడు దేవుడు అంటున్నాడు, ఇగో నీ కుమారుని నాకు బలిగా అర్పించేసేయని. దేవుడు పిలిచినప్పుడు కుమారుని మీద చాలా వాత్సల్యం ఉంది, కానీ దేవుని పైన ఆయనకు గొప్ప విశ్వాసం ఉంది. దేవుని ఎక్కువగా ప్రేమించాడు. మరి దేవుడు ఆ యొక్క ఆ అబ్రహాముని శోధించాలనుకున్నాడు, పరీక్షించాలనుకున్నాడు. అంత మాత్రమే కాదు, ఈ యొక్క కార్యము ద్వారా దేవుడు అబ్రహామును ఆశీర్వదించాలని అనుకున్నాడు. అబ్రహాము పరీక్షల్లో నించున్నాడు. నిజంగా చెప్పాలి అని అంటే లేక లేక పుట్టినటువంటి కుమారుడిని మళ్ళా బలిగా అర్పించడం అంటే వెరీ ఇంపాసిబుల్ ఫర్ ఎనీబడి. కానీ అబ్రహాం మాత్రము దేవుడే చూసుకుంటాడు అంటున్నాడు. రెండో విషయం ఏంటంటే ఇస్సాకు చాలా లేత ప్రాయంలో ఉన్నాడు, పన్నెండు సంవత్సరాల్లో ఉన్నాడు. చాలా అమాయకంగా అడుగుతున్నాడు తండ్రిని, ఆ యొక్క దహన బలి అంతా కూడా అరేంజ్ చేసావు కదా నాన్న, గొర్రె పిల్ల ఏది అని అంటే, గొర్రె పిల్ల దేవుడే చూసుకుంటాడు అనేటువంటి విషయాన్ని అబ్రహాము చాలా చెప్పినటువంటి మాటలను ఇస్సాకు చాలా రిసిప్ట్గా రిసెప్టివ్గా విధేయత కలిగి విన్నాడు. అందుచేత అబ్రహాము దేవుని పట్ల ఉన్నటువంటి విధేయత, ఇస్సాకు అబ్రహాం పట్ల ఉన్నటువంటి విధేయత, వీళ్ళిద్దరూ చేసినటువంటి దేవుని కార్యాల ద్వారా దేవుడు ఏమంటున్నాడు అంటే, అబ్రహామా నీ చెయ్యి ఆపేసి అదిగో పొట్టేళ్ళు ఉంది, ఆ పొట్టేళ్ళని తీసుకెళ్ళి నీవు అక్కడ బలిగా అర్పించేసి. ఇంతకీ ఆ గొర్రె పిల్ల ఎవరు అంటే నీ కొరకు నా కొరకు రక్తము చిందించినటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. నీ జీవితాల్లో యెహోవా ఈరేగా ఏ కార్యాలైనా చేయగల సమర్థుడు. నువ్వు విశ్వసించాలి, దేవునికి విధేయత కలిగి ఉండాలి, దేవుని కొరకు నిలబడాలి. దేవుడు నీ జీవితాల్లో యెహోవా ఈరేగా నూతన సంవత్సరంలో బలమైన కార్యాలు జరిగించును గాక. ఆమేన్.
పరిశుద్ధుడు, మహాగణుడు, మహోన్నతుడు, సర్వశక్తి గల యేసయ్య వందనాలు. ఉదయకాల సమయంలో మీ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడిన విధానం బట్టి వందనాలు. యెహోవా ఈరే సమస్తము సమకూరుస్తూ ప్రభా నేను మమ్మల్ని ఇంతవరకు నడిపించిన దేవుడా, ఈ సంవత్సరంలో కూడా మీరు మమ్మల్ని నడిపించండి, ఇక ముందు కూడా నడిపించండి. ప్రతి ఒక్కళ్ళు మీరు దీవించి ఆశీర్వదించి మీరే ఘనత కీర్తి పొందవలసిందని ప్రియకుమారుడైన యేసునామములో సమస్తమును పొంది నమ్ముచున్నాము తండ్రి, ఆమేన్.